Hello hi, welcome to your Mouni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చి ములక్కాడ జీడిపప్పు మసాలాస్ ఎలా వండుకోవాలో చూద్దాం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఈ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి. ఫస్ట్గా మనం ఉల్లిపాయల్ని పొడుగ్గా కోసుకుని ఉంచుకోవాలి కర్రీకి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పుని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆయిల్, ములక్కాడ, కొత్తిమీర, గరం మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇవి కా ఇవన్నమాట దీనికి కావాల్సిన ఐటమ్స్. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం హీట్ ఎక్కాలన్నమాట. ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అవి వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు పొడుగ్గా కోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది ఈ కూరకి. తర్వాత వచ్చి పసుపు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకుని కలుపుకున్నాం కదా. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఇంట్లో ఆడుకున్నదే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. ఒక ఐదు నిమిషాలైనా అలా వేయించుతూ ఉండాలి. కలుపుతూ ఉండగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ వేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోండి ములక్కాడని. ములక్కాడ వేసుకుని బాగా కలుపుకుని తర్వాత వచ్చి సాల్ట్ మీకు తగినంత వేసుకోండి. Salt one and half spoon ఉంటుంది. తర్వాత కారం రెండు స్పూన్లు ఉంటుంది ఇది. ఉప్పు కారం వేసుకుని బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండండి. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించిన తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. కొంచెం కూర ములిగేదాకా వేసుకోండి వాటరు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి కూరని. టెన్ మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూద్దాం. తర్వాత వచ్చి మనం జీడిపప్పు వాటర్లో వేసుకున్నాం కదా, అది తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒకసారి మళ్ళీ ఆ కూరలో వేసేయండి. నానబెట్టి వేసుకుంటేనే జీడిపప్పు మెత్తగా ఉంటుంది. ఈ కర్రీ టేస్ట్ కూడా అదే హైలైట్ అనమాట. ఇంకొక పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వండి కూర. ఇలా ఉడుకుతూ ఉండగా మన ఇంట్లో ఆడుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి. కూర కూర ఇంకో పది నిమిషాల్లో కట్టేస్తున్నాం అనగా మసాలా వేసుకోవాలి.
గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఇంకొక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. టెన్ మినిట్స్ తర్వాత కూర ఇలా గుమగుమలాడుతూ కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం కట్ చేసి పెట్టుకున్న ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thanks for watching. Subscribe చేయడం మర్చిపోకండి. బాయ్.